Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని యొక్క మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? అసలు పీసీఐడి అంటే ఏంటి, అసోసియేట్ ఐడి అంటే ఏంటి, కస్టమర్ ఐడి అంటే ఏంటి, కోచ్ ఐడి అంటే ఏంటి? పీసీఐడిని కస్టమర్ ఐడి అంటారండి, అసోసియేట్ ఐడిని కోచ్ ఐడి అంటారు. రెండింటికి డిఫరెన్స్ ఏంటి, ఏది తీసుకోవడం బెనిఫిటబుల్ అనేది నేను ఇవాళ వీడియోలో చెప్తానండి. మీకు చాలా చాలా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో బోలెడు అంటే బోలెడు ఉందండి. బిఫోర్ వీడియోస్కి వెళ్ళి మీరు చూడండి కావాలి అంటే అన్నీ ఒకే వీడియోలో మీకు దొరకదు కాబట్టి బిఫోర్ వీడియోస్కి వెళ్ళి చూడండి. మనకి ఎక్కడ హెర్బల్ లైఫ్ ఎవరు చెప్పనంత కంటెంట్ నేను చెప్పాను, ఎవరు చెప్పని విషయాలు మన ఛానల్లో ఉన్నాయండి. ఒక్కసారి బిఫోర్ వీడియోస్కి వెళ్ళి చూడండి. ఇంత మంచి కంటెంట్ ఇస్తున్నందుకు ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అవసరం లేకపోతే ఈ వీడియోస్ అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. లేదు మీ లింక్ని తీసుకెళ్ళి స్టేటస్లో పెట్టండి, నో ప్రాబ్లం, నేనేం ఫీల్ అవ్వను. నా వీడియో స్టేటస్లో ఎందుకు పెట్టారని కూడా నేను ఫీల్ అవ్వను, ఎందుకంటే అవసరమైన వాళ్ళకు ఉపయోగపడుతుంది కదండి. మీ వల్ల ఒక్క లైఫ్ మారినా చాలండి, అంతకన్నా నా వల్ల ఎక్కువ మంది లైఫ్ మారాలని నేను సర్వీస్ చేస్తున్నాను. ఓన్లీ డబ్బుల కోసం అయితే కాదు, సర్వీస్ ఓరియంటెడ్గానే నేను ఈ పని చేస్తున్నాను అనమాట. ఇంకా అంతకన్నా చెప్పను. ఇవాళ అయితే వీడియో ఏంటి అంటే కస్టమర్ ఐడి అంటే ఏంటి, కోచ్ ఐడి అంటే ఏంటి నేను చెప్తానండి దానికి వివరంగా. కస్టమర్ ఐడి అనేది మనం ప్రతి కస్టమర్కి ఇస్తాం. మన దగ్గరకు వచ్చిన ఈవెన్ దో ప్రతి కస్టమర్కి ఫ్రీ కస్టమర్ ఐడి ఉంటుంది. వేరే కంట్రీస్లో అయితే ఆ ఐడికి కూడా డబ్బులు తీసుకుంటారు. మన కంట్రీలో అలా డబ్బులు ఏం తీసుకోము, ఫ్రీగా ఇస్తాము. జస్ట్ ఒక ఈమెయిల్, మీ పేరు, జస్ట్ ఒక ఫోన్ నెంబర్తో మీకు ఓటీపీ వస్తుంది. మీ ఓటీపీ అక్కడ చేసేసినట్లయితే మీకు అయిపోతుంది అనమాట, ఇబ్బంది ఏమీ లేదు. అంటే ఓటీపీలు చెప్పడం ఇబ్బంది కదా కొంతమందికి, ఇలా ఉంటుంది అనమాట. అమ్మో మీకు మీ ఓటీపీ అసలు మాకు చెప్పక్కర్లేదండి బాబు, మీరే చేసుకోవచ్చు ఐడి, 5 నిమిషాల పని. మనం ఇప్పుడు యాప్స్ డౌన్లోడ్ చేసుకోవట్లేదు, ఆ ఫోనుల్లో మనం అన్నీ తీసుకోవటం లేదా, మనకి ఎందుకు తెలియదు? ఇది కూడా అంతే, చాలా ఈజీ అనమాట. మేము చెప్తాం ఎలా చేసుకోవాలి అనేది, మీరు చేసేసుకోవచ్చు ఈజీగానే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పీసీఐడి చేసుకుంటారు. పీసీఐడి చేసుకుంటే మీకు కస్టమర్కి వచ్చే బెనిఫిట్స్ అన్నీ వస్తాయండి. కస్టమర్ కంపెనీ చాలా చాలా బెనిఫిట్స్ ఇచ్చింది. లాస్ట్ టైం అయితే గిఫ్ట్స్ కూడా ఇచ్చింది, షేకర్ కప్స్, మనకి బ్లూటూత్, ఇంకా జాయ్, ఇలాంటి చాలా గిఫ్ట్స్ కూడా ఇచ్చింది. కానీ ఇప్పుడు లేవు మళ్ళీ అవి. ఇప్పుడు చాలామంది నా కస్టమర్స్ ఇది కూడా అడుగుతున్నారు, మేడం ఆ షేకర్ కప్ రావట్లేదండి ఫస్ట్ ఆర్డర్లో. లేదు, అయిపోయింది. మన కంపెనీ ఒక టైం పీరియడ్ వరకు ఒక గిఫ్ట్స్ ఇస్తుంది, అనౌన్స్ చేస్తుంది, తర్వాత అవి తీసేస్తుంది. మళ్ళీ ఇంకొక టైం పీరియడ్కి ఇంకో కొత్త గిఫ్ట్స్ వస్తాయి. అవే గిఫ్ట్స్ లైఫ్ లాంగ్ వస్తాయి అని ఉండదండి. అలా కంపెనీ కస్టమర్కి చాలా చాలా ఇస్తుంది అనమాట. అవన్నీ మీరు తీసుకోవచ్చు కస్టమర్గా పీసీఐడిలో ఆర్డర్ పెట్టేసుకున్నట్లయితే. ఇప్పుడు పీసీఐడికి ఒక టైం దాకా డిస్కౌంట్ వస్తుంది. ఇంకా అంతకుమించి కస్టమర్కి డిస్కౌంట్ ఇవ్వరు కంపెనీ వాళ్ళు. అసోసియేట్కి మాత్రమే 50% డిస్కౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
వాళ్ళు సూపర్వైజర్ అయ్యే ప్రాసెస్లో వాళ్ళకి 50% డిస్కౌంట్ వస్తుంది. అసోసియేట్ అవ్వాలంటే మరి ఐడిని ఏం చేయాలి మేడం, ఎలా చేయాలి? ముందు పీసీఐడి చేసుకొని పీసీఐడిలో చిన్నగా మీరు ఆర్డర్లు పెట్టుకుంటూ దానికి ఫుడ్ లైసెన్స్ అని ఒకటి ఉంటుంది. ఫుడ్ లైసెన్స్ యాడ్ చేసుకొని అసోసియేట్ ఐడిగా కన్వర్ట్ చేసేసుకోవచ్చు. జస్ట్ ఫుడ్ లైసెన్స్ అండి. మీకు అసోసియేట్ ఐడి చేసుకోవాలి అని ఉంటే నాకు కాల్ చేయండి అండి. మళ్ళీ ఆ కాల్ చేయమన్నాను కదా, ఐడి ఉన్న వాళ్ళందరూ కాల్ చేయమాకండి ప్లీజ్. ఐడి లేని వాళ్ళు కొత్తగా ఐడి తీసుకుందాం, కోచ్గా మారదాం, పీసీ నుంచి కస్టమర్ అదే కోచ్గా మారదాం అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ప్లీజ్. ఎందుకంటే నాకు తలనొప్పి, నాకు టైం వేస్ట్, నో, ఇంకా అసలు యూజ్ ఏమి ఉండదు. మీకు ఐడి ఉంది అని నేను తీసుకోను, ఎందుకంటే అది కంపెనీ ఎథికల్గా తీసుకో, అది ఒప్పుకోదు, నేను ఒప్పుకోను. ఎందుకంటే ఒకళ్ళ కస్టమర్ నాకెందుకండి, ఒకళ్ళ కష్టం నాకెందుకు, నా కష్టం నాకుంటే చాలు. నేను అసలు అది కూడా దాన ధర్మాల పేరున దానాలు చేస్తూ ఉంటాను నా కష్టాన్నే. వేరే వాళ్ళ కష్టాన్ని నేను ఎందుకు తీసుకుంటాను చెప్పండి, అది వాళ్ళ కష్టం. ఐడీలు ఉన్న వాళ్ళు వద్దు, ఐడీ లేని వాళ్ళు కాల్ చేయండి. కాల్ చేసినట్టయితే ప్రీ కస్టమర్ ఐడి వేసి దాన్ని అసోసియేట్ ఐడిగా మార్చే ప్రాసెస్ ఏంటి అదంతా మేము చూసుకుంటాం, ఇబ్బంది ఏం లేదు. అసోసియేట్ అయినాక మీరు సూపర్వైజర్ అయితే మీకు 50% డిస్కౌంట్ వస్తుంది కంపెనీ నుంచి. ఆ పైన మీకు కంపెనీ వెకేషన్స్ వస్తాయి, రాయల్టీ ఉంటుంది, చాలా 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 బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట కంపెనీ నుంచి మీకు అసోసియేట్గా మారితే. మీరు కోచ్ ఆప్షన్ తీసుకోవాలంటే చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. రండి, మేము మంచిగా మీకు కోచ్ ఆప్షన్ ఇస్తాము, మంచి ట్రైనింగ్ ఇస్తాము. జూమ్ కాల్స్లోనే ట్రైనింగ్ అంతా వస్తుందండి. చక్కగా మీ ఇంట్లో మీరే కూర్చొని నేర్చుకోవచ్చు, నా దగ్గరికి వచ్చి ఏం నేర్చుకోక్కర్లేదు. మీరు ఎక్కడ ఉన్నారు మేడం కోచ్ ఆప్షన్ తీసుకుంటే నాకు ఎలా ట్రైన్ చేస్తారంటే జూమ్ ఉందిగా మనకి ఇప్పుడు టెక్నాలజీ ఎంత పెరిగిందండి. కరోనాలోనే నేను అన్ని పిన్స్ మార్చుకున్నాను, కరోనాలో నేను చాలా ఎదిగాను. నేను కరోనాలోనే కోచ్ ట్రైనింగ్ అంతా తీసుకున్నాను. ఎలా తీసుకున్నాను? జూమ్లోనే తీసుకున్నాను. మీరు జూమ్లోనే తీసుకోవచ్చు. మీరు లేడీస్ పార్ట్ టైం జాబ్ చేద్దాం అనుకుంటున్నారు, జెంట్స్ పార్ట్ టైం జాబ్ చేద్దాం అనుకుంటున్నారు, కాలేజ్ స్టూడెంట్స్ పార్ట్ టైం జాబ్, ఏ వయసు వాళ్ళు చేయొచ్చు కోచ్ ఆప్షన్ అని మీకు ఇంకో డౌట్ రావచ్చు. 18 ఏళ్ళు దాటిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కోచ్ ఆప్షన్ తీసుకోవచ్చండి బాబు, అందరూ తీసుకోవచ్చు. దీనికి చదువుతో సంబంధం లేదు, వయసుతో సంబంధం లేదు. 18 ఏళ్ళు దాటితే చాలు, ఇంకెంత పెద్ద వయసు అయినా తీసుకోవచ్చు. నాకు 60 ఏళ్ళు తీసుకోవచ్చా, 70 ఏళ్ళు తీసుకోవచ్చా? తీసుకోవచ్చు. ముసలి వాళ్ళైనా తీసుకోవచ్చు, 18 ఏళ్ళు దాటిన వాళ్ళు మాత్రమే తీసుకోవచ్చు. మీకు కావాలి అంటే కాల్ చేయండి, ఇంకా డీటెయిల్గా మీకు మొత్తం ప్రాసెస్ అంతా చెప్పి మీకు జూమ్ కాల్స్ అన్నీ ఇచ్చి మిమ్మల్ని ట్రైనింగ్లో కూర్చోబెట్టి మిమ్మల్ని మంచి కోచ్గా తీర్చిదిద్దే బాధ్యత నాదనమాట. మనకి జూమ్ కాల్స్ అన్నీ ఉంటాయి, మీరు పొద్దుగూకులు మా దగ్గరకు రావాల్సిన అవసరం ఏం లేదు. జూమ్ కాల్స్ అంతా నేర్చుకుంటూ మీరు మంచి కోచ్గా జాయిన్ అవ్వచ్చు. మీకు అర్థమైందిగా పీసీఐడికి కస్టమర్ ఐడికి కోచ్ ఐడికి ఉన్న డిఫరెన్స్ మీకు అర్థమైంది కదా. మీకు ఏది కావాలన్నా కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. కావాలి అంటే కాల్ చేయండి, ఓకేనా? ఇవాళ వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా. Bye bye.